పార్టీని నడిపినటువంటి నాయకుడు మా నాయకుడు జగనన్న అలా పోరాటాలతో పుట్టిన పార్టీలో అరెస్టులతోనూ కేసులతోనూ జైలుకు పంపితేనో భయపడతారనుకుంటే అంతకన్నా అమాయకత్వం లేదు అందులో అంబటి రాంబాబు అన్న వ్యక్తి రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి జగనన్న వరకు ఒక సైనికుడు పోరాట స్ఫూర్తి కలిగిన వ్యక్తి భయపడే తత్వం లేనటువంటి వ్యక్తి నమ్ముకున్న నాయకత్వం కోసం నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఎంత దాకైనా నిలబడే వ్యక్తి అలాంటి వ్యక్తిని ముప్పై ఆరు కేసులు పెట్టినా మూడు వందల అరవై కేసులు పెట్టినా ఇంకా మొండిగా రాటుదేలి వస్తాడే తప్ప ఈ కూటమి ప్రభుత్వం అనుకున్నట్టు భయపడి పేషెంట్ గా రాడు ముందు ప్రభుత్వం గమనించాలి పోరాటాలతో పుట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరిని అరెస్ట్ చేసిన ఒక కార్యకర్తగా ఉన్న వ్యక్తి ఒక సైనికుడై బయటకు వస్తాడే తప్ప పేషెంట్ గా బయటకు రాడు అని చెబుతున్నా ఒక కొత్త సంస్కృతిని తీసుకొచ్చారు ఇండ్లపై దాడులు చేయడం ఇళ్లను తగలబెట్టడం వాహనాలను తగలబెట్టడం ఈ సంస్కృతి ఎక్కడి వరకు వెళ్తుందో కనీస పరిజ్ఞానం ఉన్న వ్యక్తికి అర్థమవుతుంది ఈ రోజు ఆ రోజు చాలా మంది వచ్చారు రాళ్ళెత్తుకొచ్చారు కర్రెత్తుకొచ్చారు అగ్గి తీసుకొచ్చి అంటిస్తామన్నారు అంటించారు ఇవన్నీ కూడా చక్కగా వీడియోలు రికార్డ్ అయ్యారు అందంగా ప్రతి ఒక్కరూ కనబడుతున్నారు చాలా చక్కగా కనబడుతున్నారు అందరూ వాళ్ళకి సహకరిస్తున్నటువంటి పోలీస్ అధికారులు ఇంకా బాగా కనబడుతున్నారు వీళ్ళందరూ కూడా ఈరోజు ఏసీ గదుల్లో ఉంచి ఏసీ గదుల్లో ఉండి ఈ పని చేయమని చెప్పినటువంటి ఏ నాయకుడు కూడా రేపు కనబడు రేపు రాడు కానీ రోడ్డు మీదకు వచ్చి దాడులు చేసిన వ్యక్తి రాళ్లు విసిరిన వ్యక్తి పై ప్రాంతంలో గురి వ్యక్తి మీ పరిస్థితి గురించి ఆలోచిస్తే జాలేస్తుంది మీ పరిస్థితి ఏంటి అని ఆ పోస్టింగ్ కోసం కక్కుర్తుపడి అప్రజాస్వామికంగా వ్యవహరించిన ఈ రకమైన దుర్మార్గాలకు ఒడిగొడుతున్న వ్యక్తులను సహకరించిన సహకరించిన పోలీసులు పోలీసు అధికారులు రేపు మీ వెనకాల మీరు ఇంత ఇంత మీ ఉద్యోగ ధర్మాన్ని విస్మరించి ఇంత దుర్మార్గంగా వ్యవహరించారు రేపు మీ వెనకాల ఎవరు నిలబడతారు అని అడుగుతున్నాం రేపు మీ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నాం ఒక్కసారి మీరు ఒంటరిగా కూర్చొని ఆలోచించండి ఆ రోజు మనం సహకరించాం రేపు మా పరిస్థితి ఏంటి ఇప్పటివరకు భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా శాశ్వతంగా ఏ పార్టీ కూడా ఏ రాష్ట్రాన్ని పరిపాలించిన గొప్ప గొప్ప నాయకులు ఉన్న రాష్ట్రాల్లో కూడా ఐదేళ్లకో పదేళ్లకో పార్టీలు మారుతూనే ఉన్నాయి కానీ ఇంత దుర్మార్గంగా దౌకరిస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్నికలు జరిగితే రేపు ఎన్నికలు జరిగినా ఈ ప్రభుత్వం ఉంటుందన్న పరిస్థితి లేదు ఇక్కడ ఈ ప్రభుత్వం నిలబడదు కూడా ఎందుకంటే ఇచ్చిన ఏ హామీను అమలు చేయకుండా ఎన్నికల్లో గెలిస్తే చాలు ఇంటిని ఒకే ఒక దుర్దుతు నోటుకు వచ్చిన అలువు కానీ హామీలు ఇచ్చి నోటుకు వచ్చిన హామీలు ఇచ్చి ఆ సమయానికి పూట గడుపుకొని ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చారు ఈరోజు హామీలు గుర్తులేవు హామీలు ఇచ్చిన హామీలు ఇచ్చిన ప్రజలు గుర్తులేరు ఇలాంటి పార్టీ ఈ రాష్ట్రంలో నిలుస్తుందా అని అడుగుతున్నాం నిలబడుతుందా ఈ రాష్ట్రంలో ఈ పార్టీ రేపు జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లోనే ప్రజలు ఈ ప్రభుత్వం పైన ఎంత వ్యతిరేకత ఉందో చూపించడానికి సంసిద్ధులై ఉన్నారు ఏ ఎన్నికలు పెట్టినా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయడానికి ఈ రాష్ట్ర ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు ఇలాంటి పార్టీని నమ్ముకుని మీరు ఇంత తెగబడుతున్నారే రేపు మీ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నాం ఒకసారి ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచించుకోండి అక్రమ కేసులు పెడుతున్న వాళ్ళు ఇళ్ళపై దాడులు చేస్తున్న వాళ్ళు ఎవరినో మెప్పించడం కోసం ఎగిరి ఎగిరి పడుతున్న వాళ్ళు రేపు మీకు దిక్కెవరో అని అడుగుతున్నాం చేతనైతే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం నాయకత్వం కూటుంబ ప్రభుత్వ నాయకులు వైఎస్ఆర్సీపీతో యుద్దం చేయాలి పోలీసు అధికారులు పెట్టుకుని యుద్దం చేయడం ఏంటి వాళ్ళ యుద్దం చేయాలంటే మీ భుజాన్ని వాళ్ళకి అందించడం మీ పోలీసులు తమ భుజాన్ని అందించి వాళ్ళ తుపాకి పోలీసులు భుజంపై పెట్టి కాలుస్తున్నారు ఆ భుజం పోలీసులు అందిస్తున్నారు ఇది మీ ఉద్యోగ ధర్మమా అని మీరు కాల్చినట్ట మీ మీద పెట్టి వాళ్ళు కాల్చినట్ట రాజకీయ యుద్ధం చేయాలంటే అధిక పార్టీ వాళ్ళు యుద్ధం చేయాలి ఖచ్చితంగా చెప్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరలా మరలా చెప్తున్నాం పోరాటాలతో పురుడు పోసుకున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమ అరెస్టులకో అక్రమ కేసులకో భయపడే ప్రసక్తి అంబట్రామన్నో చివరి భాస్కర్ రెడ్డి ఇంకొకరా కాదు మా పార్టీలో ఉన్న చిట్ట చివరి కార్యకర్త కూడా భయపడురని ఈ కుటుంబ ప్రభుత్వానికి తెలియజేస్తున్నా హోంమంత్రి ఏ డిబేట్ కైనా డిబేట్కైనా ఈ ఈరోజు అసెంబ్లీలో చాలా సవాలు ఇచ్చినారు ఏ ఇన్సిడెంట్ కైనా సమాధానం చెప్తాను అమ్మ చెప్పండి ఎప్పుడు వస్తుంది డిబేట్ కనుక్కోండి మాకే అడిగొడు డిబేట్ బహిరంగ డిబేట్ పెడదాం బహిరంగ డిబేట్ ప్రజలందరి సమక్షంలో మా డిబేట్ పెడు ఆ డిబేట్ లైవ్ పెడదాం ఎడిట్ చేయకూడదు మేము ప్రశ్న ఆన్సర్ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా లేవా అన్నది బహిరంగ డిబేట్కి ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం మాకే అభ్యంతరం లేదు ఒకరిగా పత్రికలో ప్రకటన పరిమితమయ్యే స్టేట్మెంట్లు ఇవ్వకూడదు అదేదో నాలుగోళ్ల మధ్యలో డిబేట్ అవసరం లేదు ప్రజల మధ్యలో డిబేట్కి సిద్ధపడితే ఈ ప్రభుత్వం పెడుతున్న అక్రమ కేసులు ఈ ప్రభుత్వం పెడుతున్న చేస్తున్న అక్రమ అరెస్టులు ఈ ప్రభుత్వం చేస్తున్న దాడులు దౌర్జన్యాలు ఆధారాలతో సహా డిబేట్లు లైవ్ వేసి ప్రజలందరికీ చూపిస్తూ అన్ని ఛానల్ లైవ్ పెడదాం అమ్మో మంత్రి గారు వస్తారా పై వాళ్ళు వస్తారా ఎవరిచినా కూడా బహిరంగ డిబేట్ కి ప్రజల సమక్షంలో పబ్లిక్ లైవ్ లో ఈ రాష్ట్రంలో జరుగుతున్న దమనకాండ ఈ రాష్ట్రంలో జరుగుతున్న దౌర్జన్యాలు ఈ రాష్ట్రంలో చెప్తున్న మరలా మరలా పెట్టి చెప్తున్న అక్రమ కేసులు అక్రమ అరెస్టులు ఆధారులతో సహా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం సిద్ధంగా ఉన్నాం